కొచ్చిన్ తీరాన కేరళ సముద్ర తీరానికి ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ళ దూరంలో లైబీరియా నౌక ఎంఎస్సి ఎల్సా త్రీ అనేటువంటి నౌక మునిగిపోవడం జరిగింది. అందులో ఇరవై నాలుగు మంది వ్యక్తుల్ని ఇండియన్ కోస్ట్ గార్డ్స్ సురక్షితంగా రక్షించారు. అయితే ఆ నౌకలో ఉన్నటువంటి ఆరు వందల నలభై కంటైనర్లలో చమురు, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు సముద్ర జలాల్లోకి లీక్ అవుతూ సముద్ర జలాన్ని కలుషితం చేస్తుంది. నౌకలో పదమూడు కంటైనర్లలో ప్రమాదకర రసాయనాలు ఉన్నాయి. పన్నెండు కంటైనర్లలో కాల్షియం కార్బైడ్ ఉంది. మిగిలిన వాటిలో డీజిల్ అలాగే ఫర్నేజ్ ఆయిల్స్ ఉన్నాయి. విడుదలవుతున్న కాల్షియం కార్బైడ్ సముద్రంలో ఉండేటువంటి జలాలతో చర్య జరిపి ఎసిటిలీన్ వాయువుని తయారు చేసి సముద్రాన్ని మరింత కలుషితం చేస్తుందని అధికారులు ఆందోళన చెందుతున్నారు. దాన్ని ఎలా శుభ్రం చేయాలనేది అతిపెద్ద సమస్యగా మారింది.